Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్ల పైన భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి వీరందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెల పెన్షన్ పంపిణీలో భాగంగా ఒక్కొక్కరికి కూడా రెండు నెలల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక డెబ్బై ఏడు వేల మందికి రెండు నెలల పెన్షన్ అయితే రాబోతుందన్నమాట. మరి ఎవరెవరికి రెండు నెలల ఫి పింఛను ఇస్తున్నారు, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పింఛన్ల పైన కూడా కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. అలాగే ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేస్తున్నారు. దీనివల్ల మనకు ప్రభుత్వం ఇంకా కొత్త పింఛన్లకు ఆమోదం అయితే తెలపలేదు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారం చేపట్టిన పది రోజుల్లోనే ఈ పింఛన్లను పెంచడం జరిగింది. మరి ఇలా పింఛన్లు పెంచారు కాబట్టి మరికొంత సమయం తీసుకున్నారు ఈ యొక్క కొత్త పింఛన్లను మంజూరు చేయడానికి. అలాగే ఇప్పటికే మనకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా కొన్ని లక్షల మంది ఉన్నారు. అలాగే ఇప్పటికీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మందికి పింఛన్లు అయితే అందిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయల భారాన్ని ప్రభు ప్రభుత్వం మోస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా పంపిణీ అయితే చేస్తున్నారనమాట. గ్రామ వార్డు సచివాలయ అధికారులు గత ప్రభుత్వంలో ఏ విధంగా వాలంటీర్లు ఇంటింటికి వచ్చి పింఛన్ పంపిణీ చేసేవారో అదేవిధంగా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ అధికారులు కూడా నేరుగా మన ఇంటికి వచ్చి పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క జూలై నెలలో పెన్షన్ పంపిణీ సమయంలో కొన్ని మార్పులు అయితే చేశారు. మరి ఏ టైం నుంచి ఏ టైం వరకు పెన్షన్ ఇస్తారు, అలాగే మనకు రెండు నెలల పెన్షన్ ఎవరెవరికి ఇస్తారు, మరి కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభిస్తుంది. ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి రెండో తారీఖు లోపు పెన్షన్ల పంపిణీ పూర్తయిపోతుంది. మరి ఒకవేళ ఒకటో తారీఖు ఏదైనా సెలవు వస్తే గనక ముందు నెల ముప్పైవ తేదీ ముప్పై ఒకటవ తేదీ తారీఖునే మనకు పెన్షన్ పంపిణీ చేస్తారు. లేకపోతే గనక ఒకటో తారీఖు రెండో తారీఖు ఈ రెండు రోజుల్లోపు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం పింఛన్ను పంపిణీ చేస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని పెన్షన్లు అంటే వికలాంగుల పెన్షన్లు కూడా తనిఖీ జరుగుతూ ఉన్నాయి. మరి తనిఖీలో కొంతమందికి పెన్షన్ రద్దవుతూ ఉంది, మరి కొంతమందికి యథావిధిగా పెన్షన్ అనేది పంపిణీ అవుతూ ఉందన్నమాట.
మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవటి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ జూలై నెల ఒకటో ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరెవరికి రెండు నెలల పింఛన్ ఇస్తున్నారు అనేది చూస్తే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా స్పోర్ట్స్ పింఛన్లు అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరి భర్తకైనా పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త చనిపోయినటువంటి మహిళలందరికీ కూడా ఈ స్పోర్ట్స్ పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి మే నెలలో ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఏప్రిల్ మే నెలలో అవకాశం ఇచ్చింది. మరి ఏప్రిల్ నెలలో మే నెలలో అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ జూన్ నెలలో పన్నెండవ తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది. కానీ కొన్ని అధికారిక కార్యక్రమాల వల్ల ఈ పెన్షన్ పంపిణీ అయితే వాయిదా వేసింది. మరి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక డెబ్బై ఏడు వేల మంది పెన్షన్ల వరకు కూడా ప్రభుత్వం మంజూరు చేసింది. మరియు ఈ డెబ్బై ఏడు వేల మంది పింఛన్లు ఉన్నటువంటి వితంతు మహిళలందరికీ కూడా ఈ జూన్ నెల పింఛను అలాగే జూలై నెల పెన్షన్ మరి రెండు నెలల పింఛన్ కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. జూన్ నెలకు సంబంధించి నాలుగు వేలు, జూలై నెలకు సంబంధించి నాలుగు వేలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలను ఈ స్పోర్ట్స్ పెన్షన్ల కింద ఎవరైతే దరఖాస్తు చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు జూలై ఒకటవ తారీఖున అంటే వచ్చే మంగళవారం మనకు ఈ యొక్క పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఆ రోజున ఇంటింటికి కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు వచ్చి మీకు ఒక మంజూరు పత్రం పంపిణీ చేసి మీకు ఒక ఎనిమిది వేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం జాబితా అనేది విడుదల చేసింది. అంటే ప్రతి నెల కూడా దివ్యాంగుల పెన్షన్ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ దివ్యాంగుల పెన్షన్ తనిఖీలలో మనం ముందుగా చెప్పినట్లు కొంతమందికి పెన్షన్ అయితే పోతూ ఉంది. ఎందుకంటే పర్సంటేజ్ లేనటువంటి వారంతా కూడా వికలాంగులే, కానీ ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఎక్కువ తక్కువ ఉంటే గనక మీరు అర్హులు కాదు. కాబట్టి ఇక్కడ ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ వచ్చిన వారి జాబితా ప్రతి నెల కూడా వస్తుంది ప్ర ప్రభుత్వానికి. మరి జాబితా ప్రకారం పింఛన్దారుల విషయాల వివరాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాదాపు అరవై లక్షలకు పైగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు పంపిణీ జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెలలో కూడా కొంతమందికి పింఛన్ రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సచివాలయంలో లిస్టు ఉంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ పింఛన్లు మీకు వస్తాయా రావా అనేది ఎవరైతే దివ్యాంగులు అంటే ఈ నెలలో పెన్షన్లు తనిఖీలకు వెళ్ళిన వారికి యథావిధిగా పెన్షన్ వస్తుంది. గత నెలలో అంటే మే నెలలో ఎవరైనా వెళ్ళారో వారికి జూన్ నెలలో యథావిధిగా వచ్చింది. మరి ఇప్పుడు జూలై నెలలో కొన్ని పెన్షన్లు అయితే తొలగించేస్తారు. మరి మే నెలలో తనిఖీలకు వెళ్ళినటువంటి వారు ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి పింఛన్ల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మీ పింఛన్ రద్దయినట్లు. ఎందుకంటే మీకు సదరంలో అంటే వికలాంగుల సదరంలో వికలాంగుల సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ పర్సెంటేజ్ లేదు కాబట్టి మీ పింఛన్ తీసేస్తున్నట్టు ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి రెండు తారీఖులో ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి స్పోర్ట్స్ పింఛన్కు సెలెక్ట్ అయిన మహిళలందరికీ కూడా రెండు నెలల పింఛన్ ఎనిమిది వేలు ఇస్తారు. అలాగే మీరు ఈ జూన్ నెలలో కనుక పింఛన్ తీసుకోకుండా ఉంటే జూన్ నెల పింఛను, జూలై నెల పింఛను రెండు కలిపి మరికొంతమందికి ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు. లేదు మూడు నెలలు కనుక తీసుకోకుండా ఉంటే ఈ మూడు నెలల పింఛన్ కూడా పన్నెండు వేల రూపాయలు జూలై ఒకటవ తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారు అన్నారు. మరి ప్రభుత్వం నుంచి ఎప్పుడు అప్డేట్ వస్తుంది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేయడానికి చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాను. కానీ ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలను ఆల్రెడీ అప్లై విడుదల చేశారు కాబట్టి ఈ సూపర్ సిక్స్ మరి వాటికి నిధుల సర్దుబాటు ఇలా అన్నీ కూడా పథకాలు విడుదల చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ నిధుల కొరత వల్ల ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్ల పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోలేకపోయారు. మరి ఖచ్చితంగా ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది. మరి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్దారులకు కూడా అవకాశం కల్పించాలి. మరి గతంలో సదరం సర్టిఫికెట్లు జారీని కూడా నిలిపివేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గత ఏప్రిల్ నుంచి కూడా మళ్ళీ కూడా సదరం అనేది ఓపెన్ చేసింది. దివ్యాంగులంతా కూడా ఈ వికలాంగుల సదరం సర్టిఫికెట్లు పొందుతూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రధానంగా మనకు ఒక నాలుగు రకాల పింఛన్ అయితే వస్తున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యంగా వృద్ధుల కేటగిరీ, వితంతువులు కేటగిరీ, ఇలాంటి వారంతా కూడా నాలుగు వేల పింఛన్లు అర్హులన్నమాట. మరి ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నటువంటి వారంతా కూడా ఆరు వేల రూపాయల పింఛన్కు అర్హులు. మరి ఎయిటీ పర్సెంట్ కంటే పైబడినటువంటి దివ్యాంగులందరికీ కూడా పదహైదు వేల రూపాయల పింఛను. మరి ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నారో, డయాలసిస్ చేయించుకునేవారు కానీ, తలమీయ ఇలాంటి వారందరికీ కూడా పదివేల రూపాయల పింఛను. ఇలా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ నాలుగు రకాల పింఛను కూడా అందిస్తూ ఉంది. ఎక్కువగా నాలుగు వేల రూపాయల కేటగిరీలో ఎక్కువ శాతం మంది పింఛన్దారులు ఉంటారు. అంటే ఇందులో అనేక కేటగిరీలు వస్తాయి. వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, మనకు ఒంటరి మహిళా పింఛను, ఇలా అన్ని రకాల పింఛను కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ కేటగిరీలో కిందికి వస్తాయి. కాబట్టి ఈ కేటగిరీకి ఎక్కువ శాతం మంది అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారనమాట. మరి భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు మాత్రమే ప్రభుత్వం పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలకు ఇంకా మనకు అవకాశం ఇవ్వలేదు ప్రభుత్వం. మరి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు అవకాశం ఇస్తుందా మరి ప్రభుత్వం నుంచి ఇంకా ఎటువంటి ప్రకటన కూడా రాలేదు. ఈ కొత్త పెన్షన్ల పైన మరి ప్రభుత్వం గత సంవత్సరం నుంచి కూడా ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అయింది. మరి సంవత్సర కాలం నుంచి కూడా మనకు కేబినెట్ మీటింగులు జరిగినప్పుడు అంతా కూడా అదో ఇప్పుడు ఇస్తామన్నారు, కానీ మనకు కొన్ని పరిస్థితుల కారణంగా ఈ యొక్క పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే వాయిదా వేశారు. అలాగే గత ప్రభుత్వంలో కూడా మనకు చాలామంది పెన్షన్కు అప్లై చేసుకుని అన్నీ కూడా ఆగిపోయి పెన్షన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఆ పెన్షన్ల పైన కూడా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి వీళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేకపోతే అవే దరఖాస్తు కొనసాగిస్తారా అనేది ప్రభుత్వం ఒక మంత్రుల కమిటీ వేశారు. గతంలో మంత్రుల కమిటీ నిర్ణయం ఆధారంగా మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఇస్తారు. ఎందుకంటే గతంలో ఎలా వెరిఫికేషన్ చేస్తారో తెలియదు కాబట్టి మరి ఇప్పుడు ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ కూడా వెరిఫికేషన్ ప్రక్రియను ప్రారంభించి ఈ పెన్షన్ పంపిణీకి అయితే ప్రారంభిస్తారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు అంటే ఈ పెన్షన్లను కొత్త పెన్షన్లను అప్లై చేసుకోవడానికి కూడా ఎదురు చూడండి. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఏ సమయంలోనైనా అవకాశం ఇవ్వచ్చు. ఇప్పుడు పథకాలు కూడా ఎటువంటి మీటింగులు సభలు లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కేస్తున్నారు క్యాంపు కార్యాలయంలో కూర్చొని. మరి అలాగే పెన్షన్ల పైన కూడా ఎప్పుడో ఒకసారి అధికారిక ప్రకటన అయితే వస్తుంది. మరి ఖచ్చితంగా మన ఛానల్ను చూస్తూ ఉండండి. మీరు అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను. మీ SunithaVenkat creation ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎక్కడా కూడా మనకు ఇబ్బంది లేకుండా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. మరి వివరాలు తెలుసుకుంటూ ఉండండి. కొత్త పెన్షన్లు కూడా ఎప్పుడు అవకాశం ఇచ్చారో అర్ధరాత్రిలో ఇచ్చినా కూడా మీకోసం నేను వీడియో అనేది చేస్తాను, మీకు వివరాలు అందిస్తాను. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డు ఈకేవైసీ ఈ నెల ముప్పైవ తారీఖు వరకు మాత్రమే ఉంది. మరి ఈకేవైసీ లేకపోతే కూడా రాదు. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా ఇలా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసి పెట్టుకోండి. అలాగే ఆరు దశల ధృవీకరణ కూడా మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా ఉందా లేకపోతే ఎక్కువగా భూమి ఉందా, నాలుగు చక్రాల వాహనం ఉందా, ఇటువంటి కారణాలు ఏవైనా ఉంటే కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఇటువంటి కారణాలు ఏవైనా ఉంటే కూడా వెంటనే కూడా క్లియర్ చేసుకోండి. మీరు తప్పకుండా పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అవకాశం ఇచ్చిన వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దాని ప్రకారం మీకు పెన్షన్లు పంపిణీ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ జూలై నెలలో తప్పకుండా కొత్త పెన్షన్లకు అవకాశం ఉంటుంది. మరి ఇదే అప్డేట్ వీడియో. పెన్షన్ల పైన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.